Hi guys, one more mini vlog. ఇక్కడ వచ్చేసి mushroom curry చేస్తున్నాను. ఎప్పుడు నార్మల్గా హాట్ వాటర్లో వేసేసి కడిగేసి చేస్తాను. ఈ ఫస్ట్ టైం పైన పీల్ అంతా కూడా తీసి చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్. నే నేను రెగ్యులర్గా చేసే ప్రాసెస్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను కొత్త కడాయి తీసుకున్నాను వెజిటేరియన్ చేయడానికి, సో అందులోనే చేస్తున్నాను. చాలా క్యూట్గా ఉంది కదా. సో ఇది వచ్చి ఇక్కడ వచ్చేసి పోపు వేసుకొని ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసుకోవాలి. అదంతా బాగా మగ్గిన తర్వాత టమోటాస్ వేసుకొని టమోటాస్లో కొద్దిగా కారం, సాల్ట్, పసుపు ఇవంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనము బాగా కడిగి వేడి నీళ్ళలో వేసుకున్న మష్రూమ్ ఉంది కదా, సో అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. టమోటాలో ఉండే వాటరు ఇంకా మష్రూమ్లో నుంచి రిలీజ్ అయిన వాటరే సరిపోతుంది. ఫైనల్గా కొద్దిగా జీరా పౌడర్ అయితే యాడ్ చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్. వీడియో నచ్చితే లైక్ చేయండి.